T V four Telugu news కి స్వాగతం. ఓఆర్ఆర్ సర్వేను అడ్డుకున్నారు రెడ్డిపల్లె చిన్న చింతకుంట భూ నిర్వాసితులు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి వద్ద ఆర్ఆర్ఆర్ సర్వేకు పోలీస్ అదనపు బలగాలతో వచ్చారు ఆర్టీఓ సర్వే అధికారులు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లె వద్ద ఆర్ఆర్ఆర్ సర్వే అడ్డుకున్నారు భూ నిర్వాసితులు. కోల్పోతున్న భూములకు ప్రస్తుతం మార్కెట్ విలువ ప్రకటించాలని కోరారు. చిన్న చింతకుంట రెడ్డిపల్లె రైతులు పోలీసు అదనపు బలగాల మధ్య సర్వేకు వచ్చిన ఆర్డీఓ ఎంఆర్ఓతో వాగ్వాదానికి దిగారు. రైతులు తమకు పదిహేను రోజుల గడువు ఇవ్వాలంటూ సంబంధిత ప్రజా ప్రతినిధులను కలిసి తమ సమస్య పరిష్కరించామంటూ కోరారు సదరు రైతు. ప్రజాప్రతినిధులు భారీగా భూములు ఆక్రమించారని, తమకు భూమి కేటాయించడానికి మాత్రం చేతులు రావడం లేదంటూ ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం రేటు కేటాయించాలని కోరుతున్నారు. భూమిని కేటాయించిన అనంతరం సర్వే చేయాలంటూ సర్వేను అడ్డుకున్నారు సదరు రైతులు. బైఠాయించారు, వెనుతిరిగారు అధికారులు.
అరే క్లారిటీ కోసం మేము మాట్లాడుతున్నాం.
ఆడ మాట్లాడుకోబాక
మరి తీస్తేనే కదా సార్, దీంతోనే కదా.
జరుగు, తీసేస్తుండు జరుగు, ఉంటాగా నువ్వు జరుగు, తీసేస్తుండు దాని ఆడ మాట్లాడుకోక తీసేస్తుండు
మరి దీన్ని దీన్ని అట్లా కాదు సార్, దీంతో అక్కడనే కదా వచ్చేది.
తీసేస్తుండు జరుగు. ఆడ ఎవరు కొలుస్తారు
ఆల్రెడీ జెండాలు వాతిరి కదా సార్, కొలుస్తలేని ఎట్లా అంటారు సార్ మీరు మళ్ళా?
మాట్లాడుతున్నారు కదా, ఆయన
మేము ఆడ మాట్లాడుతుంటే ఇక్కడికి ఎట్లా వస్తారు మీరు?
ఆయన ఓన్లీ కాదు కదా.
ఇక్కడికి ఎట్లా వస్తారు? ఆడ మాట్లాడుతుంటే మీ వాళ్ళు ఉన్నారు కదా సార్ పోలీసు వాళ్ళు.
ఎందుకైతే సార్, ఎందుకైతే ఒక్కటి పోయి ఒక్కటి ఎందుకైతే సార్ చెప్పండి, ఎందుకైతే చంపుతారా లేకపోతే మీరు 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 అనేది గట్టినే మాట్లాడుతున్నారు.
అది పీకేసిన వాళ్ళు పెట్టుకోండి, మేము ఏం అనలేము దాన్ని.
మా భూములు వాక దిక్కులేదు కానీ మీరు మీరు మాట్లాడేది గట్టినే మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు సార్? మొత్తం మజాయ్ మొత్తం మజాయ్ సంజయ్ ఏం ఏం మీరు మేము టచ్ చేస్తే ఇక మీరు మేము టచ్ చేస్తే తొండే వారే అట్లా
ఆడ వచ్చినాయి కదా, తీసుకొని పడేయరు ఆడ.
తీసేయ్ చేస్తున్నారు.
బాబు నువ్వు చెప్పినావు
ఇస్తలేరు, నాలుగేళ్ళ పిల్లని ఇస్తలేరు. మీ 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 డ్యూటీ ఎట్లా మాది కూడా కట్టే. ఒక కర్ర బతితే మేము కూడా బతాం. ఒక కర్ర బతకకపోతే నాలుగు చవరసల కాడ చిప్ప కూడా బతుకుంటే ఎందుకు వచ్చినా గుర్రమాలు ఉన్నవాటు తెలుసా? అట్ట గుర్రమాలు ఉన్నావు ఎందుకు వచ్చినావు నాకు అంటారు.
పీకేయడా?
అన్నప్పుడు మరి మీరు ఇట్లా ఎందుకు చేస్తారు ఇక్కడ?
పెద్ద సీత కూడా మీ పెద్ద సీత కూడా కదా.
ఈ శివారులో మిగిలిపోయిన బిట్లు తీసుకోమంటే ఇది కచ్చా బిట్లు
ఏం చేయొద్దు సార్, మీరు ఏం
ఆశాలు మోసి నాలుగు నాలుగేళ్ల కూడా కొట్లాడుతున్నాం, నాలుగేళ్ళు అర్థమైందా?
మరి ఇక్కడ దాకా ఐదు దేనికోసం చేస్తున్నారు సార్? అర్థం చేసుకోండి సార్ మీరు.
అట్లా కాదు, నువ్వు కొత్తగా వచ్చినావు, నీకు ఐడియా లేదు. నలుగురు ఆర్డీఓలు పోయారు, నలుగురు ఎంఆర్ఓలు పోయారు, అర్థమైందా?
సార్ మీరు వచ్చినప్పుడు వాళ్ళు ఎవ్వరు పట్టించుకోరు. ఆడ ఏ బ్యానరే పట్టుకోరని చెప్పి తోలుకొని వచ్చి నేను
నీకు కొత్తగా నీకు ఐడియా లేదు. పద్దెనిమిది ఎకరాలు పోతున్నాడు. ఏ రైతులు చెప్పారు? రైతు శంకర్ చెప్పిండా?
ఒక్క రైతు ఒక్క రైతు కూడా వాళ్ళ పొలాలు ఎట్లా కొలిసిర్రు?
నువ్వు చెప్పిండా?
ఎలాంటి
మరి
మీరు ఏంది?
ఎలాంటి ఇంటిమేషన్ లేదు, ఏ ఎలాంటి ఏం లేదు, ఎట్లా చేస్తారు మీరు అది?
మీరు అనుమతి లేనిది ఎట్లా కొలుస్తారు సార్ మళ్ళా? రాంగానే చెప్పిన
ఏం చెప్పినావు?
ఏ గవర్నమెంట్ the పొలమా ఇది?
మీ అనుమతి తీసుకురా? నీకు చెప్పిరా కొలుస్తుందని చెప్పి ఎప్పుడన్నా?
బీపీ లంగలాగే పోవాలి, పోయేది ఉంటే మనం ఉంటే పట్ట అయ్యల పట్టాల కంటే పోయేది.
నువ్వు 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 కొలిపిస్తాను కదా, ఒక్క నిమిషం.
రైతుని అడిగింది అట్లా కొలుస్తారు సార్ మళ్ళా?
మరి రెడ్డిపల్లి మీద టూ ట్వంటీ ఉంది, ఈ పోయిన వాళ్ళందరికి ఇప్పిస్తావా?
నేనెందుకు ఇప్పిస్తాను?
మరి ధర్మం ఇది, ధర్మం అది.
దండం పెట్టి చెప్పినాం, దండం పెట్టి చెప్పినాం.
సార్, అక్కడ చూడండి ఒకసారి జెండాలే వాస్తున్నారు మీరు ఆడ.
కాదు, రైతు రైతు పొలం పోతున్నప్పుడు ఆయన పోతే అయిపోయి ఏం తీసుకొని పోతే అయిపోతుంది.
చేస్తారు. ఎవరయ్యా జాయింట్ చేసేందుకు? ఎవరయ్యా జాయింట్ చేసేందుకు? పర్మిషన్ లేకుండా, రైతు పర్మిషన్ లేకుండా ఎట్లా చూపెడతామన్నా?
మరి అదే మరి మీరే మీరెందుకున్నారు సార్? మరి ఇక్కడ మీరెందుకున్నారు ఇక్కడ? ఆ, మీరు మీరెందుకు?
ఏమన్నా?
నువ్వు చేసినాక ఉంటే దాంట్లో చేసుకోపో.
ఎందుకు చేపిస్తున్నావు? చేసుకోపో,
ఇంత మర్యాద పూర్వకంగా మాట్లాడుతున్నాం సార్. మీరు వచ్చి చేసే తీరా వెనక నుంచి సాట్ సాట్కెళ్ళి వచ్చి ఇంత ఇంత మర్యాద ఎంత మర్యాద ఇచ్చినా సార్ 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 అని ఎంత మర్యాద ఇచ్చినా అంత ఓడగొడుతారు.
స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పి
ముప్పై లక్షలు పెట్టుకున్నాను.
ఆఖరికి వస్తే ఇక అన్ని పొలాలు పోయినా అదే తాగుతారు సార్. మళ్ళా తాగకపోతే ఏం చేస్తారు మళ్ళా?
ఏమో మాట్లాడుతున్నాడు.
మళ్ళీ అంతే, పైసలు ఇస్తే అవే చేస్తారు ఆఖరికి.
ఇంతకుముందు మాట్లాడు. ఏం నడుస్తుంది? నడవండి, చేసుకో. నా శవాల మీదకే చేసుకో, నా శవం మీదకే చేసుకో. నువ్వు. నేను ఈయన చేస్తా, నేను ఈయన చేస్తా.
అంతే చేస్తారు సార్ మళ్ళీ. ఆఖరికి.
పెట్రోల్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెట్రోల్.
అంతే చేస్తారు.
నేను పెట్రోల్.